Bigg Boss season 8 Telugu నాకైతే కొత్తగా అనిపించిందబ్బా. ఎందుకంటే మన డే స్టార్టింగ్ అప్పుడే ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేయంలోనే వాళ్ళు ఎవరినెవరిని మీట్ అవ్వడం, వాళ్ళు వీళ్ళు పరిచయాలు చేసుకోవడం, ఫ్రెండ్షిప్ అవ్వడం, బ్యాచ్లు అవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే మన ఫస్ట్ ఎపిసోడ్ ఎండింగ్ వచ్చేసరికి అనిల్ రావిపూడి సార్ వచ్చేసి మీ నలుగురిలో ఒకరిని నేను ఎలిమినేట్ చేయాలనుకుంటున్నాను, సో మీ ఇంటి సభ్యులే మీకు ఓట్లేసి పంపించాలి అన్నప్పుడు ఒక్కొక్కళ్ళు అందరూ ఎక్కువ ఓట్లయితే నాగమణికంఠకు పడ్డాయి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే బిగ్ బాస్ తెలివిగా వీళ్ళలో వీళ్ళకే గొడవ పెట్టే ప్లాన్ చేసిండనమాట. ఇక్కడైతే నాకు అదైతే అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఫ్రాంక్ అయినా కూడా నాకే ఎందుకు ఓటేశారు, నాకే ఎందుకు నామినేట్ చేశారు వెళ్ళడానికి అని ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది మణికంఠకి. సో లోపల లోపల వాళ్ళ గొడవలు స్టార్ట్ అవుతాయి అనేసి ఇది బిగ్ బాస్ ప్లాన్ అనమాట. సో అనుకున్నట్టుగానే మన స్టార్టింగ్ డే, ఇప్పుడు సెకండ్ డే చూపించే ముందు ఆ ఎండింగ్ డే చూపించారనమాట. ఓపెన్ చేయంగానే నాగమణికంఠకి ఆదిత్య ఓంకి గొడవ. ఏంటి, ఆదిత్య ఓం ఏమో నేను కావాలని వేయలేదు, అందరు వేస్తున్నారు, నువ్వు నాకెందుకు అనిపించావు, నేను అలా వేసేసాను అంటే, అలా వేసేయడం ఏంటండి, నేను బయట ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చామో తెలుసా, మన ప్లాట్ఫామ్ ఏంటో తెలుసా అని ఇక నాగమణికంఠ ఇక చెప్పడం, వీళ్ళిద్దరికి వార్ స్టార్ట్ అయిందనమాట. వీళ్ళిద్దరికి వార్ స్టార్ట్ అవుతుంటే ఇక అందరూ హోమ్మేట్స్ అందరూ వచ్చారు. నిఖిల్ అయితే ఇందులో మెయిన్గా కంట్రోల్ చేయడం అయితే బాగా చేస్తుందన్నమాట. కంట్రోల్ చేయడం, అందరినీ ఆధిక్యత అంటారు కదా, దాన్ని చేయడం స్టార్ట్ చేసిండు నిఖిల్. వీళ్ళు అనుకుంటూ అనుకుంటూ నా ఆదిత్య ఓంతో నువ్వు కొంచెం పెద్దవాళ్ళు కదా గౌరవించి మాట్లాడాలనేసి నిఖిల్ అనేసరికి
Basically, you have to give respect to the Yes,
It's not about respect, it is all about the feeling.
నాగమణికంఠ నిఖిల్ మీద Fire అయ్యాడు. నిఖిల్ మీద ఫైర్ అయ్యేసరికి మళ్ళీ వీళ్ళిద్దరికి గొడవ start అయింది.
Bar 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 you are trying to pull the topic out. I'm not liking.
ఇదంతా అయిపోయింది, Night అయిపోయింది, పడుకున్నారా బాబు అనుకుంటే మార్నింగ్ మార్నింగ్ 8కి లేపారు. సేమ్ సాంగ్తో స్టార్ట్ అయింది. ఓకే, తర్వాత గ్రోసరీస్ వచ్చాయన్నమాట, మొత్తం వెజిటేబుల్స్ వచ్చాయి. ఇక నిఖిల్ మళ్ళీ స్టార్ట్ చేశారు, మీరు ఇవి తీసుకోండి, మీరు ఇవి తీసుకోండి అనేసి చెప్పడం స్టార్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్యూటీ, మీకు ఈ డ్యూటీ అని నిఖిల్ ఎప్పుడో స్టార్ట్ చేశారు. మొత్తం కంట్రోలింగ్ తన హ్యాండ్లో పెట్టుకోవాలన్నట్టు నిఖిల్ క్యారెక్టర్ అయితే ఉందన్నమాట. ఇంకా తర్వాత మళ్ళీ సోనియాకి బెజవాడ బేబక్కకి మళ్ళీ కుక్కర్ దగ్గర గొడవ వచ్చింది. కుక్కర్ దగ్గర గొడవ మళ్ళీ నిఖిలే సాల్వ్ చేశాడు. నెక్స్ట్ గొడవ వచ్చేసి శేఖర్ బాషాకి సోనియాకి మళ్ళీ గొడవ వచ్చింది. అదేంటంటే ఒక ఆరెంజ్ దగ్గర వీళ్ళందరూ కలిసి ఆడుకుంటుంటే మీరు ఇక్కడ ఆరెంజ్ ఇలా ఆడుకుంటున్నారు, కింద పడేసి తొక్కుతున్నారు, మళ్ళీ తర్వాత మళ్ళీ తినే వాళ్ళ దాంట్లో పెడతారనేసి సోనియా రైస్ చేసింది. సోనియా రైస్ చేయంలోనే మళ్ళీ శేఖర్ బాషాకి సోనియాకి మళ్ళీ వార్ అయిపోయింది. ఇది కూడా నిఖిల్ కొంచెం కామ్గా ఉన్నాడు, ఇక అదే సద్దు మణిగిందనమాట. మళ్ళీ శేఖర్ బాషా వెళ్ళేసి కన్విన్స్ చేయడం సోనియాని జరిగింది. ఇదంతా ఒక మ్యాటర్ అనమాట. ఇక్కడి వరకు అయిపోయింది. ఈ డిస్కషన్స్ అన్నీ అయిపోయాక బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. మనకి తెలుసు కదా, మన బ్యాడ్ న్యూస్లో వచ్చేసి ఫస్ట్ నో క్యాప్టెన్సీ అయితే ఉంది. క్యాప్టెన్సీ బదులు ఈ సీజన్లో కొత్తగా చీఫ్ అని పెట్టారనమాట. 3 చీఫ్స్ ఉంటారు.
చీఫ్ 1, చీఫ్ 2, చీఫ్ 3 దీనికి మనకి గేమ్ పెట్టారనమాట. రోపుది మీరు చూసే ఉంటారు, ప్రోమోలో కూడా ఇచ్చారు. రోపు ఒక స్పిన్నర్ ఉంటుంది. స్పిన్నర్ దగ్గర ఇక్కడ ఏ కలర్ అయితే థ్రెడ్ ఆగుతుందో ఆ థ్రెడ్ కట్ చేయాలి. ఒక్కొక్కరు బ్యాలెన్స్ చేసుకోవాలి. అట్లా కిందకి ఆనినా లేకపోతే గ్రిడ్ తగిలినా కూడా వీళ్ళకి ఎవరెవరికి పోటీ పెట్టారంటే ఫస్ట్ గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా, గెలిచిన వాళ్ళకి పోటీ పెట్టారనమాట. అయితే ఇందులో ఫైనల్గా నైనికాను నిఖిల్ అయితే వచ్చారు. ఇందులో నైనిక ఓడిపోయింది, నిఖిల్ అయితే ఫస్ట్ చీఫ్ అయ్యారనమాట. మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇవ్వడానికి ఇందులో ఎట్లున్నారంటే అందరూ గట్టిగా అసలు మనం వేరే వాళ్ళని తొక్కైనా కూడా ముందుకెళ్ళాలి అన్న ఫోకస్లో ఉన్నారనమాట. కాన్ఫిడెన్స్ అయితే అందరికీ చాలా గట్టిగా ఉంది. నెక్స్ట్ సెకండ్ ఛాన్స్ అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. అందులో వచ్చేసి కోన్లు అనమాట. మిగిలిన 5 మెంబర్స్కి ఈ గేమ్ అనమాట. కోన్లని మన లెగ్స్తో సపోర్ట్ చేసుకొని తీసుకెళ్ళి అక్కడ పేరప్ చేయాలని చెప్పారు. సో దీంట్లో అయితే నబీల్ అఫ్రీద్ అయితే గట్టి పోటీ ఇచ్చారు, కానీ మన నైనిక అయితే గెలిచిందనమాట. సో సెకండ్ చీఫ్ అయింది. సో మిగిలిన 4 మెంబర్స్లో థర్డ్ చీఫ్ ఎవరో సెలెక్ట్ చేయాలి. ఇది మళ్ళీ తెలివిగా మళ్ళీ నామినేషన్స్ చేయడానికి యూజ్ అయ్యేటట్టు బిగ్ బాస్ అయితే వీళ్ళకి మంచి పట్టునైతే ఇచ్చినట్టు అనిపించింది నాకైతే. ఇక ఈ నైనికాను నిఖిల్ స్టార్ట్ చేశారు, ఎవరు బెస్ట్ ఎవరు ఏంటి అని. తర్వాత వాళ్ళిద్దరు ఒక డెసిషన్కి ఒక సపరేట్గా వెళ్ళి మాట్లాడుకొని ఫైనల్గా ఒక గేమ్ అయితే మళ్ళీ పెట్టారనమాట. వాళ్ళ డ్రీమ్ని నలిపేయాలి అనేసి బిగ్ బాస్ అయితే చెప్పారు. ఒక టైల్స్ మీద డ్రీమ్ అని పెట్టి వాళ్ళ ఫోటో పెట్టేసి దాన్ని పగలగొట్టాలని చెప్పారనమాట. సో నైనిక నిఖిల్ ఒక్కొక్కరిని పగలగొట్టారు. ఫస్ట్ వచ్చేసి నబీల్ అఫ్రీద్ని తన డ్రీమ్ని అయితే పగలగొట్టారనమాట. ఎందుకు అని అఫ్రీద్ అడగ్గా, సో నువ్వు ఇంకా మింగిల్ అవ్వలేదు, అందరితో మింగిల్ అవ్వాలి, చీఫ్ అవ్వాలంటే మింగిల్ అవ్వాలి అందరితో అనేసి చెప్పారు. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెజవాడ బేబక్కది కూడా పగలగొట్టారు. తనకు కూడా ఒక రీజన్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి శేఖర్ బాషాది పగలగొట్టారు. లాస్ట్కి యష్మి గౌడాని సెలెక్ట్ చేశారు. ఇక్కడ యష్మి గౌడాని సెలెక్ట్ చేసినప్పుడు రైజ్ అయ్యింది సోనియా అనమాట. సోనియా స్టార్ట్ చేసింది గొడవ. తన్ను ఎందుకు సెలెక్ట్ చేశారు, వీళ్ళు ఎందుకు చేయలేదు, వీళ్ళే నాకు మంచిగా అనిపించారు, తినే ట్రిగర్ అవుతుంది, ఊకే హైపర్ అవుతుంది, తనకి రెస్పాన్సిబిలిటీ లేదు అనేసి సోనియా యష్మి గౌడని అంటుంది. యష్మి గౌడ తను కూడా రియాక్ట్ అయ్యి సోనియా మీద గట్టిగా అరిసిందనమాట. బాగా రసవంతరంగా ఉంది ఇదైతే. ఇది ఎక్కడి వరకు వెళ్ళిద్దో తెలియదులే కానీ లాస్ట్గా ఫైనల్గా అయితే మనకి నిఖిల్ చీఫ్, సెకండ్ చీఫ్ వచ్చేసి నైనిక, థర్డ్ చీఫ్ వచ్చేసి యష్మి గౌడ. సో ఇక్కడ వరకు అయితే గడిచిపోయింది. తర్వాత ఇక ఈ డిస్కషన్స్ అయిపోతాయి. నెక్స్ట్ డే వచ్చేసి నామినేషన్స్. కరెక్ట్ నామినేషన్స్కి మంచిగా గొడవలు పెట్టి కూర్చుండు మనం బిగ్ బాస్ అయితే. సో మనం ఈ నామినేషన్స్లో ఎంత రచ్చ అవుతుందో చూద్దాం. చూడాలనుకుంటే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈసారి ఎవరు నామినేట్ అయ్యి ఇంటికి వెళ్తారో కూడా కామెంట్ చేయండి.